వెల్లుల్లిలో మన శరీరానికి అవసరమైన ఎన్నో కీలకమైన పోషకాలు ఉంటాయి. సహజ సిద్ధమైన antibiotic, antifungal, antiviral, antimicrobial లక్షణాలు వెల్లుల్లిలో ఉన్నాయి. దీన్ని మనం నిత్యం వంటకాల్లో వాడుతూ ఉంటాం. దీంతో వంటలకు చక్కని రుచి వస్తుంది. అయితే వెల్లుల్లిని తినకుండానే దాని ద్వారా కొన్ని ప్రయోజనాలను మనం పొందవచ్చు. అదెలాగంటే, ఒక వెల్లుల్లి రేకను తీసుకొని మనం నిద్రించే ముందు దిండు కింద పెట్టుకోండి. దాంతో మేం చెప్పబోయే ఉపయోగాలు మీకు కలుగుతాయి. వెల్లుల్లి రేకును దిండు కింద పెట్టుకుని నిద్రించడం వల్ల అందులో ఉండే వేడి, అరోమా గుణాలు మెదడులోని పలు ప్రాంతాలకు ఉత్తేజితం చేస్తాయి. దీంతో నిద్రలేమి దూరమవుతుంది. రోజు గనక దిండు కింద ఒక వెల్లుల్లి రేకను పెట్టుకుని పడుకుంటే దాంతో మీకు నిద్ర బాగా వస్తుంది. నిద్రలేమి సమస్య అనేదే ఉండదు. ఇక రెండవది జలుబు, దగ్గు. ఇలాంటి శ్వాసకోశ సంబంధ సమస్యలున్నవారు దిండు కింద ఒక వెల్లుల్లిని పెట్టుకొని నిద్రిస్తే చాలు, వెంటనే ఆయా సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. గుండె సంబంధ వ్యాధులు దూరమవుతాయి. రక్తనాళాల్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. రక్తం శుభ్రపడుతుంది. లివర్ పనితీరు చక్కగా పనిచేస్తుంది. అన్ని రకాల లివర్ వ్యాధులు పోతాయి. వెంట్రుకలకు పోషణ సరిగ్గా అందుతుంది. జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. బట్టతల సమస్య అనేది తొలగిపోతుంది. హార్మోన్ సమస్యలు దూరమవుతాయి. జీవక్రియలు సక్రమంగా జరుగుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.